ఇట్లా, ఇట్లా, ఇట్లా. ఇట్లా, ఇట్లా రాబే.
నాతో పాటు మా తోటి సీనియర్ జర్నలిస్టు, తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా పనిచేసిన వ్యక్తి, ఎమ్మెల్సీగా పనిచేసి తెలంగాణ ఉద్యమం కోసం తన పదవిని త్యాగం చేసిన వ్యక్తి ఆర్ సత్యనారాయణ గారు కొద్దిసేపటి క్రితమే మరణించడం జరిగింది. ఆయన మృతికి తీవ్ర సంతాపాన్ని తెలియజేస్తున్నాం. మా నియోజకవర్గ ప్రజల తరపున, మా పార్టీ తరపున, నేను వ్యక్తిగతంగా నాకు కూడా మంచి మిత్రుడు. దాదాపు 25-30 సంవత్సరాలుగా సత్యనారాయణ సార్తో నాకు కూడా వ్యక్తిగతంగా అనుభవం ఉన్నది. మన జిల్లాలో అనేక సమస్యల మీద వార్తా కథనాల్ని రాసి వాటన్నింటినీ బయటికి తీసుకొచ్చిన వ్యక్తి సత్యనారాయణ గారు. అంతేకాదు, మంజీరా నది, మంజీరా బ్యారేజు, సింగూరు ప్రాజెక్టు మన దగ్గరనే ఉన్నప్పటికీ కూడా మెదక్ జిల్లా ప్రజలు సింగూరు జలాలని వాడుకోలేకపోతున్నారు, మెదక్ జిల్లా ప్రజలకు అన్యాయం జరుగుతుందని చెప్పి ఎలుగెత్తి చాటిన మొట్టమొదటి జర్నలిస్టు, వాటికి బాగా ప్రచారం చేసిన వ్యక్తి సత్యనారాయణ గారు. వాటి మీద పుస్తకం కూడా తను రచించడం జరిగింది. అటువంటి ఒక కమిట్మెంట్ ఉన్న వ్యక్తి మరణించడం అనేది మా జిల్లాకే కాదు, తెలంగాణ మొత్తానికి కూడా తీవ్రమైన నష్టం. ఆయనకు, ఆయన కుటుంబానికి నేను ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ, తప్పకుండా ఏదైతే సత్యనారాయణ గారు తన త్యాగాన్ని, తన పదవిని త్యాగం చేశారో, అటువంటి అందరం కూడా, నేను రాజకీయాల్లో రావడానికి కూడా తనే కారణం. అటువంటి గొప్ప మనసున్న వ్యక్తి, ఆయన అందరం కూడా స్మరించుకుందాం. మా పార్టీలో చాలా క్రియాశీలకంగా, యాక్టివ్గా పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా కేసీఆర్ గారికి అండదండగా ఉన్నారు. అతనికి నేను నివాళులర్పిస్తున్నాను.